India's premier యూనివర్సిటీలో B Tech, hundred percent placements, hundred percent education loan, only in Karnavati University, Ahmedabad.
China రేపు పొద్దున వార్లో మనకి నిజంగా చెప్పాలంటే పాకిస్తాన్ అనేది పెద్ద విషయం కాదు. చైనా లేకపోయినా, లేకపోతే ఇతర ఎవరు మద్దతు ఇవ్వకపోతే చైనా పాకిస్తాన్ అనేది విషయం కాదు. కానీ చైనా లాంటి దేశాలతో ఒకవైపు మనం ఆర్థికంగా మనం మూడో ప్లేస్ కోసం మనం కొట్లాడుతున్నాం, అంత ఫైట్ చేసి ముందుకెళ్తా ఉన్నాం. అట్ the same time సైనికంగా, సైనిక పరంగా, సైనిక బలగాల పరంగా కూడా, సెక్యూరిటీ పరంగా కూడా మనం సూపర్ పవర్గా ఎదగాలంటే ఏం చేయాల్సిన అవసరం?
యా, దానికన్నా ముందర ఆ, కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ అండి. విష్ణు పురాణంలో రాసింది, ఉత్తరం యత్ సముద్రస్య దక్ష హిమాద్రిశ్చైవ దక్షిణే వర్షం తద్ భారతం నామ భారతే యత్ర సంతతే అని. మనం నమ్మాల్సింది, మన పిల్లల్ని, మన నెక్స్ట్ జనరేషన్ నమ్మించాల్సింది ఏంటంటే, మన భారతీయులు అన్న ఐడెంటిటీ ఎక్కడికి పోదు, పోకూడదు, పోనివ్వరాదు. That should be our base of our upbringing. మనం మన పిల్లలకి ఇచ్చిన, వాళ్ళ జనరేషన్స్కి ఇచ్చినా కూడా భారతీయతను పోనీయకూడదు. భారతీయతను ఎట్లా పె- పెంపొందించాలి అంటే కొన్ని రిఫార్మ్స్ మాట్లాడారు జేడీ గారు ఆల్రెడీ, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ అవన్నీ అన్నారు. అలాగే మీరు మీరు డిఫెన్స్ వైజ్ మీరు దాటుకుంటూ వెళ్ళొచ్చు. ఈ డిఫెన్స్ సిస్టమ్స్ అనొచ్చు, ఇవనొచ్చు, అవనొచ్చు, చేయొచ్చు, తీసుకెళ్ళొచ్చు. దాంతో ఏమవుతుంది? మీ డిఫెన్స్ కేపబిలిటీస్ పెరుగుతున్నాయి. డిఫెన్స్ కేపబిలిటీస్ పెరుగుతున్నాయి, కానీ డిఫెన్స్ కేపబిలిటీస్ని పెంపొందించేది ఎవరు? The man behind the machine or the man behind the weapon. ఆ మనిషికి కరెక్ట్ గ్రూమింగ్, కరెక్ట్ అప్బ్రింగింగ్ లేనంత వరకు మీరు ఏ సిస్టమ్ తెచ్చినా, ఏం చేసినా కూడా ఫెయిల్ అవుతుంది. ఆ ఫెయిల్యూర్ రాకుండా చూడాలి అంటే మీ ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్తో పాటు, రమేష్ గారు లాంటి గారు పన్నెండేళ్ళ నుంచి పో- పోరాడుతున్నాడు. ఈజీ కాదండి. పన్నెండేళ్ళు, పన్నెండు నెలలు పోరాడలేరు మనుషులు. పన్నెండేళ్ళ నుంచి పోరాడుతున్నాడు అంటే hats off to his courage and his courage of conviction. అలాగే కాకుండా along with them what is needed is political and constitutional reforms అండి. మనము right to freedom of speech అనే దాన్ని చాలా అబ్యూజ్ చేస్తాం. The most abused right is right to freedom of speech. నోరుంది కదా అని నోటికి వచ్చినట్టు మాట్లాడతాం. Okay, similarly political reforms. Political reforms అంటే ఎందుకు కావాలి? మనం ఎంచుకుని మన లీడర్లా కూర్చోబెడుతున్నాం ఐదు వందల నలభై రెండు మందిని. వాడు కరెక్ట్గా మాట్లాడినప్పుడు నేను ఎట్లా కరెక్ట్గా మాట్లాడతానండి? So there should be a limit to each and every right which is conferred upon a citizen of the country. అది కాన్స్టిట్యూషనల్ రిఫార్మ్లో రావాలి మనకి. రైట్ టు ప్రొటెస్ట్ అంటాము. ఏదైనా ఏదైనా లా తీసుకొస్తే మేము ప్రొటెస్ట్ చేయొచ్చు అంటాము. ఎస్, కానీ కాన్స్టిట్యూషన్లో ఎట్లాంటి రిఫార్మ్ రావాలి? Your right to protest ceases the moment you touch a national property, you obstruct a life. అంటే నువ్వు ఒక జీవితాన్ని ఆపినప్పుడు, నేషనల్ ప్రాపర్టీని టచ్ చేసినప్పుడు నీ ఆ రైట్ కోల్పోయావు నువ్వు. ఎత్తి జైల్లో పడేస్తాను నేను. అంటే నేను బస్సుల్ని బస్సుల్ని కాల్చేస్తాను, అంబులెన్స్ని వెళ్ళనియను, చచ్చిపోతున్న మనుషుల్ని హాస్పిటల్కి వెళ్ళనియను, దారి కట్టడం. మీకు ఏమైంది బా- ఢిల్లీలో? అన్న అన్నాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. చేసి ఏం చేశారు? Routes had to be rerouted. National highways reroute చేయాల్సి వచ్చింది. అంబులెన్స్ వెళ్ళ వెళ్ళలేకపోయి ఎంతమంది ఫీమేల్స్ తోటి, ఎంతమంది విమెన్ ఫోక్ తోటి మిస్బిహేవ్ చేశారు. Where is accountability? ఆ అకౌంటబిలిటీ వచ్చేంత దాకా కల్చరల్ చేంజ్ రాదు మనకి. సో ఆ కల్చరల్ చేంజ్ తీసుకురావాలి. అది వచ్చిందంటే ఆటోమేటికలీ మీరు కాన్స్టిట్యూషన్ తీసుకురా రండి, తీసుకురాకపోండి. డిఫెన్స్ సిస్టమ్స్లో మెరుగుపరచాలి అంటే ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ is బ్యూరోక్రసీని తగ్గించాలండి. ఆ బ్యూరోక్రసీని తగ్గించడానికి కరెంట్ గవర్నమెంట్ చాలా చేసింది. We need room of improvement is always there. కానీ ఏం ప్రొక్యూర్మెంట్ ఏమవుతుందంటే, మాకు ఈ సిస్టమ్ కావాలని డిఫెన్స్ ఫోర్సెస్ ప్రొజెక్ట్ చేసినప్పటి నుంచి ఒకవేళ మీరు ఆ సిస్టమ్ని మీరు తీసుకురావడానికి నాలుగున్నర ఏళ్ళు కన్నా ఎక్కువ చేశారు అంటే ఆ సిస్టమ్ ఇర్రెలవెన్స్ పెరిగిపోతుంది. సో మీరు ఒకవేళ నాకు ఇవాళ ఏకే ఫార్టీ, ఒక వెపన్ పేరు చెప్తున్నాను అంతే, ఏకే ఫార్టీ సెవెన్ కావాలని మీరు రిక్వెస్ట్ చేశారంటే అది నాలుగున్నర ఏళ్ల లోపల సిస్టంలోకి వచ్చేసేయాలి, డిఫెన్స్ ఫోర్సెస్లోకి వచ్చేసేయాలి. Currently that is around six to six and half years. అంటే మీరు రెండేళ్లు కీలకమైన ఏళ్లు స్ట్రాటజికలీ కోల్పోతున్నారు. ఒక యుద్ధంలో రెండేళ్ల ఎడ్జ్ మీరు కోల్పోతున్నారు as an army, as a defence force. So the need to reform defence procurement is very much there. కానీ అది ఒక మోడీ చేయలేడండి, ఒక గవర్నమెంట్ చేయలేదు. That reform has to come from within also. మన పొలిటికల్ సిస్టమ్స్ ఏదైనా వచ్చిందంటే దీనిలో నాకెంత నీకెంత అని పంచుకునే కల్చర్ నుంచి బయటికి వచ్చి దీన్ని నేను ముట్టుకోను, this is for my interest, ఇది నా జనరేషనల్ ఇంట్రెస్ట్ కోసము, నా కంట్రీ ఇంట్రెస్ట్ కోసము, అందుకే నేను నా సంస్కృతం అది చెప్పాను, నా ఐడెంటిటీ కోసము, నా ఐడెంటిటీ కోసం ఖర్చు పెడుతున్నాను. సో దీనిలో నేను కరప్షన్ చూడను, దీనిలో నేను సమ్ అట్లీస్ట్ ఒక చోట స్టార్ట్ చేయాలి, ఎక్కడో స్టార్ట్ చేయాలి కదండి. సో అది చేసామంటే ఆటోమేటిక్గా your defence procurement will defence procurement and induction will get strengthened. Technologically, passion wise, as a defence man చెప్తున్నానండి, ఆరేళ్ళు నేను కాశ్మీర్లో చేశాను. Indian Army officers, and when I'm saying army, I'm talking about all defence forces, Navy and Air Force also. The armed forces are so disciplined because the leadership is hands on. అంటే పోస్ట్లో ఉండేవాళ్ళం, ఎల్సీ మీద పోస్ట్లో ఉండేవాడిని నేను. హైదరాబాద్ దాటి చూసిన వయసు లేదు, ఇరవై ఒకటి ఏళ్ళలో మన పోస్ట్లో వేశారు. మూడు రోజులు నడిచి వెళ్లాల్సి వచ్చేది నా పోస్ట్కి నేను వింటర్లో. మూడు రోజులు నడిస్తే నాలుగో రోజు చేరుకునేవాడిని. ఆ పోస్ట్లో జవాన్లతో పాటు ఉండేవాడిని. అది మా అభినయం, నా గొప్పతనం కాదండి అది, అది ఇండియన్ ఆర్మీ గొప్పతనం. అది ఏమంటారంటే జవాన్లతో పాటు వెన్నంటి నువ్వు వాళ్ళతో ఉంటేనే కానీ వాళ్ళు చేసే డ్యూటీ నీకు అర్థం కాదు, వాళ్ళని నువ్వు లీడ్ చేయలేవు. న్యాచురల్ లీడర్గా వాళ్ళు నిన్ను యుద్ధంలో యాక్సెప్ట్ చేయలేరు. వాళ్ళు న్యాచురల్ లీడర్గా నిన్ను యాక్సెప్ట్ చేయాలంటే వాళ్ళతో పాటు ఉండాలన్న ఒక ఫిలాసఫీ మాకు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి నేర్పిస్తారు. మాకు ఎట్లా అంటే అది డిఎన్ఏ అయిపోతుంది మాకు. మేము ట్రైనింగ్ నుంచి బయటకు వచ్చేసరికి సెకండ్ లెఫ్టినెంట్ లెఫ్టినెంట్గా వచ్చేప్పటికి అది మా డిఎన్ఏ అయిపోతుంది. When our natural D N A is to stay with the troops and lead, automatically మాకు వచ్చిన సిస్టమ్స్ని, సిస్టమిక్ చేంజెస్ని మేము ఫస్ట్ జవాన్లతో షేర్ చేసుకుంటాం. That way knowledge percolates, lateral learning అనేది ఉంటుంది. So defence forces adoption adoption అనేది పెద్ద ప్రాబ్లం కాదండి ఇండియాలో. It's just not a problem. Technology వచ్చిందంటే చాలా ఈజీగా పర్కులేట్ అయిపోతుంది మా దానిలో. ఎందుకంటే అడాప్షన్ ఆ డిసిప్లిన్ లెవెల్ చాలా హై, ట్రైనింగ్ లెవెల్ చాలా హై మాది. బట్ సిస్టమ్ వెనకాల తిరిగి ఏ రోజు అయితే ఒక చాణక్యుడు అన్నాడు, ఒక యుద్ధంలో ఒక సిపాయి వెనక్కి తిరిగి చూసిన రోజు ఓడిపోతాడని. సో వెనక్కి తిరిగి చూడకుండా చేసేది ఏది? మీ పొలిటికల్ సిస్టమ్, మీ ఎడ్యుకేషనల్ సిస్టమ్, మీ సపోర్ట్ సిస్టమ్, మీ లాజిస్టిక్ సిస్టమ్, మీ procurement system, non corrupt passionate nationalist system. ఇవి బాగున్నప్పుడు మిగతావన్నీ automatically they'll fall in place అండి. యాజ్ ఆఫ్ now మీరు ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నారు అంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నారు అంటే దాని విజన్ చూడండి మీరు. దానికి ముందర మీకు we had Chinese option also. అంటే చైనీస్ ఎప్పుడు కొనం మనం, అది వేరే విషయము. హెచ్క్యూ నైన్ ఫెయిల్ అయింది, same system S four hundred అనేది అటర్ ఫెయిలియర్. మీ దగ్గర థర్డ్ సిస్టమ్స్ ఉండే యూఎస్ఏవి, అవి ఫెయిల్ అయినాయి. థర్డ్ సిస్టమ్ మనం కొనలేదు. దాని తర్వాత వాళ్ళది ఎంఐఎం పేట్రియట్ సిస్టమ్స్ ఉండే, అవి మనం కొనలేదు. ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నాం. ఎందుకు కొన్నాము? Because our vision was right, systemic feedback was right. మనకి ఏం కావాలని క్లారిటీ మనకి చాలా ఉండే. ఏం కావాలో ఏం కొనుక్కున్నాం. ముప్పై ఐదు వేల కోట్ల సిస్టమ్ అది ఎస్ ఫోర్ హండ్రెడ్. కానీ ఖర్చు పెట్టాము. ఖర్చు పెట్టి వాళ్ళు తీసుకొస్తే ఏమైంది? ఒక్క పాకిస్తాన్ మిసైల్ కూడా టార్గెట్ మీద తగలలేదు, ఒక్క డ్రోన్ కూడా టార్గెట్ మీద తగలలేదు. ఎందుకు? We had the right vision. దాంతోపాటు నేషనలిస్ట్ సపోర్ట్ వచ్చింది అనుకోండి, then the beauty of the nation will, అంటే the way the nation will prosper, ఇంకా అడ్డు ఆపు ఉండదండి. పాకిస్తాన్ గురించి మనం ఆలోచించగల ఫెయిల్డ్ స్టేట్ కాదు. The only decision we have to make in future is మనకి ఒక ఫెయిల్డ్ స్టేట్ స్టేట్ మన పక్కన ఉండడం సేఫా, ఒక కొలాప్స్ స్టేట్ ఉండడం మనకి సేఫా అనేది మనం ఆలోచించాలి, అంతే. అంతకన్నా మనం పాకిస్తాన్ గురించి ఆలోచించేది, పాకిస్తాన్ గురించి మనం రిసోర్సెస్ పెట్టేది పెద్ద ఇష్యూ ఏం లేదు. మనము అలాగే మనం ఇజ్రాయెల్లా కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇజ్రాయెల్కి అది వాళ్ళకి అది reason for survive, raison d'être అంటారు మాట్లాడితే. అంటే వాళ్ళు బంకర్లు చేసుకోవడం, అలా బతకడం వాళ్ళకి రీజన్ ఫర్ సర్వైవల్. అది మొత్తం చుట్టుముట్టున్నారు వాళ్ళు ఎనిమీస్ తోటి. మనకు మనకు అలాంటి స్టేటస్ లేదు. మనంతట మనం ఇంటర్నేషనల్ ఫోరంలో నించునే తాహతు ఉంది, మనకి కేపబిలిటీ ఉంది, స్ట్రెంగ్త్ ఉంది, అండ్ ఇంటలెక్చువల్ పవర్ ఉంది, హ్యూమన్ క్యాపిటల్ ఇంటలెక్చువల్ పవర్ ఉంది. అలా ఆలోచించక్కర్లేదు. కానీ ప్రతి చేసే విషయంలో దీనివల్ల ఒకటి ఒక పది విషయాలు చేస్తే దీనివల్ల మన నేషనల్ సెంటిమెంట్కి ఏం కాంట్రిబ్యూట్ చేస్తామని మనం ఒక సెంటిమెంట్ స్టార్ట్ చేసామంటే, I think I'm very sure with ఇలాంటి పెద్దలు, ఇలాంటి ప్యాషనెట్ ఇండివిజువల్స్ ఉన్నారు. అండ్ I'm very sure ఇట్లాంటి ప్యాషన్ స్టార్ట్ అయింది అంటే, అండ్ మీడియా నుంచి కూడా స్టార్ట్ అయింది అంటే, and one media change, last point, ఒక మీడియా చేంజ్ సడన్గా మీడియా అనేసరికి గుర్తొచ్చింది, లేకపోతే ఈ పాయింట్ లేకుండా నా దగ్గర. మీడియా న్యూస్ నుంచి మీడియా ఎంటర్టైన్మెంట్గా ఎప్పుడైతే మారిందో అక్కడి నుంచి the fourth pillar started diluting itself అండి. And that is where I think media has to introspect and media has to come back and media has to, తప్పు చేస్తున్నారు అందరూ చేస్తున్నారు అని అనట్లేదండి. మీరు న్యూస్ని మనము సెలబుల్ కమోడిటీగా చూసినంత వరకు we'll be doing this injustice అండి. We should stop that first of all.
So అంటే సార్ చెప్పినట్టుగా బ్యాకప్ సపోర్ట్ సిస్టము బాగా బలంగా తయారవ్వాలి. సో రక్షణ పరంగా చూస్తే పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, ఏకపక్షంగా అందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం లేకపోయి ఉంటే ఎలా ఉండే సిస్టమ్ అనేది మనం చూస్తున్నాం. సో ఆ రకమైన స్థితిగతులు రావాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలు.